హలో అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి వడియాలన్నమాట. ఈ వడియాలు మనం కొంచెం హెల్దీ వేలో ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి సగ్గుబియ్యం వడియాలు. మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ 1 గ్లాస్ వరకు సగ్గుబియ్యం తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 2-3 అవర్స్ పాటు ఈ సగ్గుబియ్యాన్ని అయితే మనం నానబెట్టేసుకోవాలి. మనం నానబెట్టడానికి ఇక్కడ 2 గ్లాసులు వాటర్ అయితే మనం వాడుతున్నామండి. 2 గ్లాసులు వాటర్ పోసేసుకొని 2-3 అవర్స్ పాటు నానబెట్టేసుకోవాలి. తర్వాత 2 గంటల తర్వాత మనకు సగ్గుబియ్యం అయితే ఇదిగో చూడండి ఈ విధంగా అయితే ఇక్కడ మనకు ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఆ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అలా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నామండి. మెత్తని పేస్ట్ లాగా ఇలా మిక్స్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకొని వేరే గిన్నెలో వేసుకుందాం. పిండి కన్సిస్టెన్సీ చూస్తే ఇక్కడ మనకు చాలా గట్టిగా ఉంది కదా, మనకు బాగా పలుచగా ఉండాలి కాబట్టి ఇక్కడ మరొక 2 గ్లాసుల వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నామండి. నానబెట్టుకొని మిక్సీ పట్టింది 2 గ్లాసులు. ఇక్కడ మిక్సీ పట్టుకున్న తర్వాత మరో 2 గ్లాసులు, మొత్తం 4 గ్లాసుల వాటర్ తోటి మనం ఇక్కడ పిండి మొత్తం ఇలా మిక్స్ చేసుకున్నాం అనమాట. పలుచగా ఉండేలాగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మనం చూసుకోవాలన్నమాట పిండి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకొని 5 గ్లాసుల వరకు ఇక్కడ వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలండి. అవి మరిగేలోపు 5-6 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం ముక్క, కొంచెం సాల్ట్ వేసి కచ్చాపచ్చాగా మిక్సీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈలోపు మనకి ఇక్కడ వాటర్ అనేవి మరిగిపోతున్నాయి కదా, ఈ మరిగే వాటర్లో సగ్గుబియ్యం మిశ్రమాన్ని అయితే మనం యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ 10-15 నిమిషాల పాటు అయితే ఇక్కడ పిండి అయితే ఉడికించుకోవాలండి. ఇక్కడ మొత్తంగా మనం 9 గ్లాసుల వాటర్ అయితే మనం ఈ వడియాలకైతే వాడామన్నమాట. ఈ కొలతలతో కానీ వడియాలు అనేవి పెట్టుకున్నామంటే ఫస్ట్ టైం వడియాలు పెట్టినా కానీ చాలా పర్ఫెక్ట్గా మనకి వడియాలు అనేవి వస్తాయి. ఈ విధంగా తిప్పుతూ మనము 10-15 నిమిషాల పాటు ఈ పిండినంతా ఇలా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఉడికిన పిండిలో మనము కచ్చాపచ్చాగా వేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకొని, అలాగే ఇక్కడ క్యారెట్ ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. ఒక 3 క్యారెట్స్ వరకు నేను ఇక్కడ యాడ్ చేశాను. ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేశాను. ఇక్కడ ఉప్పు సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం అయితే నేను యాడ్ చేసుకున్నాను అనమాట. ఆ క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, కొంచెం సాల్ట్, జీలకర్ర వేసి అంతా మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా మరో 5 నిమిషాల పాటు బాగా ఉడికించేసుకోవాలి. అరకిలో సగ్గుబియ్యానికి పావు కేజీ క్యారెట్, పావు కేజీ సగ్గుబియ్యానికి ఒక 120 గ్రామ్స్ క్యారెట్, అలా ఆ కొలతలతో ఇక్కడ క్యారెట్ని మనం యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం కొత్తిమీరతోటి ఇలా గార్నిష్ చేసుకొని ఉడికించేసుకున్నామంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా తినేటప్పుడు.
ఈ విధంగా మనమైతే ఉడికించుకోవాలి. ఇది ఇంకొంచెం అయితే గట్టిపడితే సరిపోతుందండి, లేదా ఇలాగైనా పెట్టుకోవచ్చు, కానీ మరీ జారుగా కారిపోకూడదు అనమాట మనం వడియాలు అనేవి పెట్టేటప్పుడు. తర్వాత ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకొని దాన్ని తడిపేసుకొని రెండు మడతల మీద వేసుకొని మనం కావాల్సిన సైజులో వడియాలు అయితే ఇలా పెట్టేసుకోవడమే. చాలా ఈజీ అనమాట. అలా చాలా హెల్దీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అనమాట. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్కి. ఆ వడియాలు 2 డేస్ అయితే అలా ఎండలో ఎండబెట్టేసుకోవాలండి. తర్వాత ఇలా వాటర్ వెనక వైపు క్లాత్కి చిలకరించుకుంటూ వడియాలన్నీ చక్కగా ఇలా తీసేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా విరిగిపోకుండా ఎంత రౌండ్గా వచ్చినాయో. ఆ కొలతలతో ఇక్కడ నేను చూపించిన కొలతలతో వడియాలు అయితే పెట్టేసుకుంటే మనకి ఇలా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి అన్నమాట. అలా తీసిన వడియాల్ని మరో 2 రోజులు ఎండలో బాగా ఎండబెట్టేసుకోవాలండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఈ విధంగా వేయించుకోవడమే. Thank you.